తెలుగువారు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగలలో మకర సంక్రాంతి పండుగ అత్యంత ముఖ్యమైనది. ఈరోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. పురాణాల ప్రకారం సూర్యుడు ఈరోజు తన కొడుకైన శని ఇంటికి వెళతాడు. మకర కుంభరాశులకు శని అధిపతి కాబట్టి సూర్యుడు శని ఇంటికి ప్రయాణం చేసిన సమయంలో మకర సంక్రాంతి ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్ర నిపుణుల సూచనల ప్రకారం మకర సంక్రాంతి పర్వదినాన కొన్ని పనులు చేయటం నిషేధించబడింది. మకర సంక్రాంతి పర్వదినాన చేయకూడని పనులేమిటి? సూర్యుడు ప్రసన్నం కోసం ఆ రోజు ఏ పనులు చేయకుండా ఉంటే మంచిది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మకర సంక్రాంతి పర్వదినాన పొరపాటును కూడా మిగిలిపోయిన ఆహారాన్ని తీసుకోకూడదు. మకర సంక్రాంతి పర్వదినాన స్నానం చేసిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాదు, సాయంత్రం సమయాల్లో, రాత్రి వేళల్లో ఆహారం తీసుకోకూడదని చెప్పబడింది. మకర సంక్రాంతి పర్వదినాన ఎవరైనా మిగిలిపోయిన ఆహారాన్ని తింటే వారికి కోపం అధికమవుతుందని, వారిపై ప్రతికూల శక్తులు ఆధిపత్యం చలాయిస్తాయని చెబుతున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన ఎట్టి పరిస్థితులలోనూ మసాలాలతో తయారు చేసిన నాన్ వెజ్ ఆహారాన్ని తీసుకోకూడదు. మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలను తమ ఆహారంలో తీసుకోకుండా ఉంటేనే మంచిదని చెబుతున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన ఆకుకూరలు, కూరగాయలతో తయారు చేసిన ఆహారాన్ని మాత్రమే తినాలని సూచిస్తున్నారు. సాత్వికాహారంతో చాలా మేలు జరుగుతుందని అంటున్నారు. మకర సంక్రాంతి ధాన్యరాశులు ఇంటికి వచ్చే వేళ జరుపుకునే పండుగ కాబట్టి రైతులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రకృతితో ముడిపడి ఉండే మకర సంక్రాంతి పండుగ నాడు ప్రకృతికి హాని తలపెట్టవద్దని చెబుతున్నారు. మకర సంక్రాంతి పండుగ రోజు ఎవరు ఎక్కడా చెట్లు నరకటం చేయరాదని సూచిస్తున్నారు. అలా చేస్తే ఆ పాపం మన వెంటే వస్తుందని అంటున్నారు. ప్రకృతికి హాని కలిగిస్తే మన మనుగడ ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉంటుందని అంటున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన్న పేదవాళ్లను, నిస్సహాయులను అవమానించకూడదు అని, ఇలా చేయటం పాపం చేయడమేనని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన చెడ్డ మాటలు మాట్లాడకూడదని, ఇంటికి ఎవరైనా యాచకులు వస్తే రిక్తహస్తాలతో పంపించకూడదని చెబుతున్నారు. మకర సంక్రాంతి దాన ధర్మాలకు పెట్టింది పేరు కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరు వచ్చినా దానధర్మాలు చేయటం వల్ల మేలు జరుగుతుందని చెబుతున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన పశువుల నుండి పాలు పితకకూడదని, కనుమ రోజు మనం పశువులను పూజించుకుంటాం కాబట్టి ముందు రోజు పాలు పితకకూడదని, పాలను దూడలకు మాత్రమే వదిలేయాలని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే మకర సంక్రాంతి పర్వదినాన సూర్యుడికి ఆగ్రహం తెప్పించే ఏ పనులు చేయకూడదు అని, శని మనల్ని పీడించే పనులకు కూడా దూరంగా ఉండాలని చెబుతున్నారు.